Hello guys, welcome or welcome back to our channel RupaRamvlogs. ఈ రోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. మన ఋషికొండ దగ్గర T T D temple ఉంది కదా, సో ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే ఆ డే అంతా చాలా పీస్ఫుల్ గా అండ్ హ్యాపీగా అనిపిస్తది కదా. సో నాకు కూడా అలానే ఉంది ఆ రోజు అయితే. నార్మల్ గా చాలా మంది అంటుంటారు కదా, అసలు వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి వెళ్ళాలంటే మనం అనుకుంటే సరిపోదు, ఆ స్వామివారు కూడా అనుకుంటేనే మనం అయితే టెంపుల్ కి వెళ్ళగలం అని చెప్పి. నాకైతే ఈ రోజు ఆ విషయం అయితే నిజంగానే నిజం అనిపించింది. ఎందుకంటే మేము చాలా సార్లు ప్లాన్ చేసాము టెంపుల్ కి వెళ్దామని చెప్పి, బట్ ఎప్పుడు కూడా కుదిరేది కాదు. ఏదొక్కటి చ- వచ్చి ఆగిపోయేవారం అనమాట. బట్ ఈ రోజు అయితే అనుకోకుండా ఇంకా నిజంగా స్వామివారు పిలిచినట్టే అనిపించింది. ఎందుకంటే అసలు మార్నింగ్ మేము నార్మల్ గా ఉన్నప్పుడు ఊరి నుండి అయితే బాబాయ్ వాళ్ళు కాల్ చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి వెళ్తున్నాము వస్తారా అంటే, ఇంకెందుకు ఇంట్లోనే ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పి నో చెప్పాలనిపించలేదు అనమాట. సో ఇంక వెళ్తామని అయితే ఫిక్స్ అయ్యాము. అండ్ that Venkateswara Swamy temple కి వెళ్ళినప్పుడు ఎవరైనా పిలిస్తే మాత్రం నిజంగా వెళ్ళండి. ఎందుకంటే నిజంగా మనల్ని దేవుడు చూడాలనుకుంటేనే మనకు అలాంటి పిలుపు అయితే వస్తది. నిజంగానే అనిపించింది అలానే. ఇంకా నేను రెడీ అవుతున్నంత సేపు అయితే వాళ్ళ డాడీ ఆడించారు. నెక్స్ట్ ఇంకా నేను రెడీ అయిపోయిన తర్వాత బాబునైతే రెడీ చేసేసాను. అండ్ that ఆ రోజు శ్రీరామ్కి అయితే వర్కింగ్ డే అనమాట. వర్కింగ్ డే అయినా కూడా ఎలాగోలా మేనేజ్ చేద్దామని చెప్పి అయితే మేము బాబుని తీసుకొని అయితే రెడీ అయ్యి వెళ్ళాము. అసలు బాబుని బయటకు తీసుకెళ్తున్నాం అంటే అసలు చాలా పెద్ద టాస్క్ అసలు. ఎందుకంటే బాబుకి కావాల్సిన ఐటమ్స్, డైపర్స్, ఫీడింగ్ కోసం అని చెప్పి అన్నీ అయితే క్యారీ చేయాల్సి వస్తది. సో మేము అనుకోకుండా బయలుదేరాం కాబట్టి బాబాయ్ వాళ్ళు వచ్చినప్పటికైతే మధ్యాహ్నం ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. సో ఇంకా వాళ్ళు రాగానే వాళ్ళు ఆల్మోస్ట్ బాబుని చూసి వన్ మంత్ దాటేసింది కాబట్టి వాళ్ళు చూసారు కదా ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారో. అసలు మన బాబు మీద కానీ పిల్లల మీద కానీ ఎవరైనా ఎంత మంచి లవ్ చూపిస్తే మాత్రం వాళ్ళ మీద ఉన్న రెస్పెక్ట్ అయితే ఇంకా పెరుగుతది కదా మనకి. నాకైతే అలానే అనిపిస్తది. నాకైతే వీళ్ళని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తది. వాళ్ళతో పాటు మా అత్తయ్య కూడా వచ్చారనమాట. సో మేము అందరం కలిసి ఇంకా టెంపుల్ కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా మేము అనుకోకుండా బయలుదేరాం కాబట్టి టెంపుల్ కి వెళ్ళినప్పటికైతే మధ్యాహ్నం వన్ దగ్గర అయిపోయిందనమాట. సో ఇంకా ఆ టైంకి నైవేద్యం పెట్టే టైం కదా స్వామివారికి, ఎక్కువ మంది కూడా జనాలు అయితే ఏం లేరు. క్యూ అయితే చాలా తక్కువ ఉంది. సో క్యూ తక్కువ ఉంది కాబట్టి దర్శనానికి అయితే మాకు పెద్దగా టైం అయితే ఏం పట్టలేదు. అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అండ్ ఆ టైంలో నైవేద్యం పెట్టే టైం కాబట్టి సెక్యూరిటీ అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా దర్శనం చేసుకోండి అని చెప్పి చాలా కంగారు పెట్టేశారు. సో అదొకటే మైనస్ అనిపించింది అనమాట. వీడియోస్ కూడా తీస్తుంటే చూడండి ఎలా ఆపేస్తున్నారో. సో ఇంకా నేనైతే కొంచెం తీసుకున్నాను వీడియో అయితే. లోపలైతే ఏం వీడియోస్ అయితే ఏం తీయలేదు. బట్ నార్మల్ గా మేము బయట తిరిగినప్పుడు అయితే కొంచెం వీడియోస్ అయితే తీసుకున్నాను. సో ఇంకా అక్కడ ఆ రోజు మేము వెళ్ళింది మండే అన్నమాట. సో సాటర్డే అయితే అక్కడ లడ్డు ప్రసాదం కూడా ఇస్తారంట. బట్ మేము వెళ్ళింది మండే కాబట్టి ఇంకా లడ్డు అదేం తీసుకోలేదు. బట్ అక్కడ మనకి అందరికి ఇచ్చే ప్రసాదం అయితే దద్దోజనం ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అక్కడ దర్శనం అయితే బాగా జరిగింది కాబట్టి ఇంకా అక్కడ దర్శనం అయిపోయాక మేము రుషికొండ బీచ్ కి అయితే వెళ్ళాము. రుషికొండ బీచ్ కి వెళ్తుంటే మాకు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అయితే జరిగింది. బాబుని వాళ్ళ నాన్న మేము హ్మ్, నోట్లో వేలు పెడుతున్నాడని చెప్పి పెట్టొద్దు పెట్టొద్దు అంటే చూసారు కదా ఎలా ఏడుస్తున్నాడో. అసలు వాడికి అన్నీ అర్థమైపోతున్నాయి అన్నమాట. ఎవరు తిడుతున్నారు, ఎవరు నవ్వుతున్నారు అని చెప్పి అర్థమైపోతున్నాయి. తిడుతుంటే మాత్రం అలా ఫేస్ పెట్టేసి ఏడ్చేస్తున్నాడు అనమాట. సో కొంచెం ఫన్ చేశాకైతే మాకు ఇంకా బాగా ఆకలేసింది అనమాట. సో ఇంకా లంచ్ టైం కూడా ఎలానో అయ్యింది కాబట్టి ఇంకా బీచ్కి వెళ్ళాక అక్కడ కూర్చొని అయితే తింటున్నాము. తింటున్నంత సేపు మేము ఇలా పక్కన మా పక్క సీట్లో ఉన్న వాళ్ళైతే ఇలా చిలక జ్యోతిష్యం అయితే చెప్పించుకుంటున్నారు. సో ఇంకా వాళ్ళతో మాకైతే టైం పాస్ అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళకి ఏం చెప్తున్నారు జ్యోతిష్యం అని చెప్పి చూసుకుంటూ ఇంకా మేము కూడా నవ్వుకుంటూ అయితే లంచ్ అయితే ఫినిష్ చేసేసాము.
సో ఇంకా లంచ్
లంచ్ ఫినిష్ చేసేసాక కొంతసేపు అయితే అలా బీచ్లోకి వెళ్దాం అనుకున్నాము. బట్ బీచ్లో అయితే ఎక్కువసేపు ఉండలేకపోయాము. ఎందుకంటే మధ్యాహ్నం టైం అవడం వల్ల ఎండ అయితే చాలా గట్టిగా కొడుతుంది అనమాట. సో ఇంకా బాబు కూడా చిరాకు చిరాకు అయిపోతున్నాడు అని చెప్పి కొంతసేపు అయితే అలా వెళ్ళి ఇంకా ఎంజాయ్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంటికైతే. సో ఇంకా బీచ్కి వెళ్ళామంటే స్వీట్ కార్న్ అనేది మ్యాండేటరీ కదా. సో స్వీట్ కార్న్ అనేది తీసుకొని అయితే ఇంకా కార్లో అయితే తినేసాము. ఇంక ఇంటికి వచ్చాక శ్రీరామ్కి వర్కింగ్ డే కాబట్టి వర్క్ అయితే చేసుకుంటున్నాడు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like and subscribe guys. Bye bye.